శివరాత్రి రోజు ఒక వేటగాడు అడవిలోకి వెళ్తాడు. కానీ చాలాసేపు వెతికినా వేట దొరక్కపోవడంతో చెరువు దగ్గరికి జంతువులు వస్తాయి కాబట్టి చెరువు దగ్గరలో ఉన్న ఒక చెట్టు మీదకి ఎక్కి జంతువుల కోసం చూస్తూ ఉంటాడు. కొంతసేపటికి ఒక జింక రావడంతో దాన్ని చంపడానికి బాణం తీస్తుండగా వేటగాడు తాగడానికి తీసుకువచ్చిన నీళ్లు వలిగి కిందనే ఒక పురాతనమైన శివలింగం మీద పడుతుంది. ఆ శబ్దానికి బెదిరిపోయిన జింక వేటగాడితో, నా పిల్లల్ని బయట వదిలేసి వచ్చాను, నాకు కొంచెం సమయం ఇస్తే నా పిల్లల్ని నా భర్తకి అప్పచెప్పి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. కొంతసేపటికి మరో జింక నీళ్లు తాగడానికి వస్తుంది. ఆ జింకని చంపడానికి బాణం తీస్తుంటే మళ్లీ నీళ్లు వలిగి ఆ శివలింగం మీద పడతాయి. దాంతో ఆ జింక కూడా కారణం చెప్పి తప్పించుకుంటుంది. అలా మొత్తం 3 జింకలు కారణం చెప్పి వెళ్ళిపోతాయి. అలా శివరాత్రి రోజు ఈ వేటగాడికి తెలియకుండానే శివలింగానికి 3 సార్లు అభిషేకం చేశాడు. ఈ వేటగాడి మంచితనానికి శివుడు వేటగాడి దగ్గర ప్రత్యక్షమై ఒక ప్రదేశం చెప్పి అక్కడికి వెళ్లి నివసించమని ఈ వేటగాడికి గుహుడు అని నామకరణం చేస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత గుహుడు ఇంటికి ఆ శ్రీరాముడే వస్తాడు. అందరూ చెప్పండి హర హర మహాదేవ.